రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా సీఎం చంద్రబాబు పాలన సాగుతుందని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను ఆమె ప్రారంభించారు. అలాగే రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా కురుపాం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆర్ఎంఎస్ఏ నిధులతో నిర్మించిన నూతన భవనాన్ని నిర్మించారు. అనంతరంజీయమ్మ వలస మండలం బాసంగి గదభవలస గ్రామంలో రహదారి నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ప్రభుత్వం విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టిందని, కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ బడులు ఉండాలని నూతన భవనాలతో పాటు మంచి విద్యను అందిస్తున్నామన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కార్పొరేట్ విద్యా సంస్థలకు పోటీగా ప్రభుత్వ విద్యా సంస్థలు ఉండాలనే లక్ష్యంతో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువస్తున్నారని అన్నారు. అలాగే రాష్ట్రంలో ప్రతి గ్రామానికి రహదారులు నిర్మించాలనే ధ్యేయంతో సీఎం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఏ గ్రామానికి సరైన రోడ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడకూడదనే నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దత్తి లక్షణ, బొంగు సురేష్, కోలా రంజిత్, కడ్రక మల్లేష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.